ఈరోజు any topic?
Today only relaxation. ఏం చేద్దాం? ఇలా చూడు, ఉండే ఎండకి కొబ్బరి బొండ తాగితే బాగుంటుంది కదా.
దానికన్నా కళ్ళు తాగొచ్చా?
ఏం చెప్తున్నావు?
కళ్ళు తాగితే చాలా సూపర్గా ఉంటుంది.
అరే ఎన్ని రోజులుగా ఈ అలవాటు? మర్యాదగా చెప్పు.
ఇప్పుడు మీ వల్ల కొన్నిస్తారా కొన్నిలేరా? ఇప్పుడు మా ఫ్రెండ్స్ని ఇక్కడ ఉన్నారంటే టాస్మాక్ వెళ్ళి ఒక ఫుల్ వోడ్కాని తాగేసి మిమ్మల్ని అందు లేకుండా చేస్తాము.
ఓయమ్మో, వెరీ వెరీ బ్యాడ్.
ఇప్పుడు పది లెక్క పెట్ట లోపల ఇక్కడ కళ్ళు వచ్చి తీరాలి.
కళ్ళే కదా నీకు కావాలా?
అవును.
కళ్ళు ముయ్యి. నేను చెప్పినంత వరకు కళ్ళు తెరవకూడదు.
Okay.
Start your count down.
Ten,
అలాగే మెల్లగా చెప్తాడు, తిరుగు, ఇటు తిరుగు.
ఎయిట్, సెవెన్, సిక్స్, five.
ఆ చాలు, కళ్ళు తెరువు, కళ్ళు తెరువు, అలా చూడు.
ఓపెన్ చేసేదా? Wow, oh my god, Guna.
That's Guna.
ఎలా Guna?
No logic but magic.
Come on Guna, త్వరగా ఇవ్వండి. ఎక్కడుంది కళ్ళు?
Wait wait wait. ఇది పట్టుకో.
ఇవంతా వద్దు గుణ, ఇవ్వండి.
ఓయమ్మో, పచ్చి తాగుపోతు దానిలాగున్నావే.
నంజుకోవడానికి ఏమైనా ఉందా గుణ?
నీ వేళ్ళు కొరుక్కో.
కమాన్ గుణ, బీ సీరియస్. ఊరిగా ఏమైనా ఉందా?
నోరు తెరువు. ఇలా తాగుతుంది, నేనే ఓడిపోయేలాగున్నాను. కింద పెట్టు.
Thanks గుణ, చాలా బాగుంది. Thank you.
Are you happy now?
హ్యాపీగా ఉన్నాను గుణ. మీరు తాగలేదా గుణ?
నాకు ఇది సెట్ అవ్వదుమా. నాకు కొబ్బరి బొండా ఉంది, నేచురల్ ఆర్గానిక్. చూసి చూసి.
అదేదో ఆటని చెప్పారు కదా, అది ఏంటది గుణ? I'm waiting.
కమాన్. <laughs> ఏంటి టైర్డ్ అయిపోయావా? Are you okay?
Guna చెప్పండి గుణ.
అప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చా? టైం అయింది, ఇక్కడికి రా. ఇంటికి వెళ్దామన్నా కూడా నేను వినడం లేదు.
ఏదో ఒక ఆటని చెప్పారు కదా గుణ, అది చెప్పండి. Any romancing you teach me?
ఈ బుజ్జిని <laughs> నీళ్ళల్లో వేస్తేనే లేస్తుంది.
Guna, ఎక్కడికి గుణ తీసుకెళ్తున్నావు?
రా, ఈరోజు ఒక దారి చేస్తాను నిన్ను. <laughs> రా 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 రా. నీ చాప్టర్ దీంతో పాటు క్లోజ్ లారా. నీలాంటి అమ్మాయిలకి ఇదే పనిష్మెంట్.
గుణ,
చావు చావువే, <laughs> చావువే.
గుణ, గుణ,
ఉండు ఉండు ఉండు.
గుణ, గుణ, గుణ,
<laughs> అలా చెయ్యి.
గుణ.
I'm so sorry my dear Lara, your chapter is over.
హాయ్ మనీషా, చెప్పవే.
ఏ ఎన్నిసార్లు నీకు ఫోన్ చేశాను, ఎందుకు ఫోన్ ఎత్తలేదు?
ఓ అద్దా, నిన్న నాకు హెడ్డేకా ఉన్నింది, అందుకే మార్నింగ్ లేలేకపోయాను.
నిన్ను గుణాన్ని మీట్ చేసావు కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
అలా కాదు మనీషా, నేను అనుకున్నట్టు గుణ మంచి ఫేస్బుక్ ఫ్రెండ్ కాదు. దీనికి పైన ఏమీ అడగొద్దు, వదిలేయ్.
సరే, ఎక్కడ ఉన్నావు? మోనికాని చూసావా?
అవునువే, మోనికాని చూసేయడానికి ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఓకే వే, ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసి కాల్ చేయి.
Okay, bye.
Bye.
Hi Monica,
Hi Lara, త్వరగా రా, ఏ లేటు, త్వరగా రా.
వచ్చి చెప్తాను ఉండు.
హ్యాంగ్ ఓవర్గా ఉంటుందేమో, మళ్ళా ట్రై చేద్దాం. హలో లారా, నేనే గున్నా మాట్లాడుతున్నా.
ఎవరు? I hate you.
ఏ లారా, ఏమైంది?
ఏం లేదు,
సరే, నీ తాగడానికి ఏమన్నా తీసుకొచ్చేదా?
Only glass of water.
Okay Lara.
Hello Lara,
ఎందుకు గుణ ఇలా టార్చర్ చేస్తున్నారు? గుణ ఇట్లా నడుస్తానని నేను కొంచెం కూడా అనుకోలేదు.
నేను బాగానే నడుస్తున్నాను కదా, <laughs> నా కాలు కూడా ఏం కాలేదు.
Stop this crap, just be serious now.
ఏదైనా చెడ్డ కల కన్నావా?
నిన్న నన్ను ఏం చేశారు నిజం చెప్పండి.
నిన్న తాటికలు తాగి చుమా జమ్మునున్నావు. <laughs> ఏ మొగడు చూసినా కూడా గమ్మున ఎలా ఉంటాడు.
స్టాప్ it గుణ, మీరు చాలా డీసెంట్ అని అనుకున్నాను. ఛే, దీనికి పైన నీ మొహం నాకు చూపించొద్దు.
లారా లారా, నేను చెప్పేది విను. లారా
హ్మ్. ఏంటి మావా, పొద్దున్నే నీ హీరోయిన్తోని డ్యూయట్ పడుతున్నావా?
నువ్వు ఒకడివిరా, ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడేరా చేద్దాము?
కట్టింగ్ కూడా వేయలేమే, అంగడి పన్నెండు గంటలకే తెరుస్తారు.
చి, పెద్ద తాగుబోతులారా, ఎప్పుడు చూసినా తాగుడు గొడవేనా?
అదే మావా నిజమైన తాగుపోతుకి లక్షణం.
మామా, నా దగ్గర సూపర్ సిచ్యుయేషన్ ఉంది, వింటావా?
ఎరా, నా సిచ్యువేషన్ చాలా మోసంగా ఉంది.
ఎలా పోయాడు చూసావా?
సరే వదిలే, నేను అడుగుతాను, కానీ మందు తీసిచ్చి చెప్పు, ఓకేనా?
సరేరా.
రా ఇక్కడికి. ఏమైంది ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు?
అక్క, నాలుగు రోజులుగా నేను ఏమి తినలేదు అక్క, ఆకలేస్తుంది అక్క.
ఏమీ తినలేదా?
లేదుకా, తినలేదు. మా అమ్మ దగ్గర డబ్బులు లేదు.
సరే, స్కూల్కి వెళ్తావా?
లేదుకా, డబ్బులు లేదుకా.
ఎందుకు వెళ్ళవు స్కూల్కి? ఓ అలాగా, ఓ సరే. నీకు ఎవరు ఇష్టం? ఏ యాక్టర్ అంటే ఇష్టం నీకు?
నాకు సూర్య అంకుల్ బాగా ఇష్టం.
సూర్య అంకుల్ అంటే ఇష్టమా?
ఆ.
సూర్య అంకుల్ మీకోసం ఒక పెద్ద స్కూల్ ఓపెన్ చేసి ఉన్నాడు, పెద్ద స్కూల్. అక్కడ చేర్పిస్తాను, చదువుకుంటావా?
ఉమ్, సరే అక్క.
నువ్వు బాగా చదవాలి, ఓకేనా?
ఉమ్,
ఇప్పుడు ఇది పెట్టుకో, పోయి తిన్ను.
సరే అక్క.
<laughs> ఎలాగో కనిపెట్టేశాను. హాయ్ లారా, ఎలా ఉన్నారు? ఏంటి లారా, నేను మీ దగ్గరే మాట్లాడుతున్నాను, ఇలా జవాబే చెప్పకపోతే ఎలా? కమాన్ లారా, ప్లీజ్ బండి ఎక్కండి, రండి, మీ దగ్గర కొద్దిగా మాట్లాడాలి.
రండి వెళ్తాం.
హే లారా, పాపం రే, చూసేయడానికి జెంటిల్మెన్ లాగా ఉన్నారు. మాట్లాడువే.
టైం అయింది, రండి వెళ్తాం.
నీకిష్టం లేకపోతే నువ్వే డైరెక్ట్‌గా చెప్పేయ్.
Okay Guna, I'm not interested in acting. I'm sorry to say this, we're done.
Okay Lara.
Good bye. రండి వెళ్తాం, let's go.
లారా, నీ గురించి బాగా తెలుసు. లేని ఒక విషయాన్ని జరిగినట్టుగా ఇమాజిన్ చేసుకుంటున్నావు. ఒకవేళ ఇది కూడా అలాగే అయ్యుంటుందేమో.
లారా, మేము ఇప్పుడే అతన్ని ఫస్ట్ టైం చూస్తున్నాము. అతనేమీ చెడ్డోడ్లాగా అనిపించట్లేదు. తర్వాత నీ ఇష్టం.
లారా,
ఏమో, మన చెప్పేది చెప్పేశాము, దాని తర్వాత తన ఇష్టం.
లారా. ప్లీజ్ లారా, షార్ట్ ఫిల్మ్ను వదలండి, అప్పుడు మన స్నేహం అంతేనా?
We're done, that's it.
Oh no. ఛే.